మ్యామ్, యాక్చువల్గా అంటే ఆ, అదే కోంబింగ్ చేసుకునేటప్పుడు, హెయిర్ దువ్వుకునేటప్పుడు రకరకాల ఇది వాడుతూ ఉంటారు కదా, దువ్వెనలు వాడుతూ ఉంటారు. అసలు ఎట్లాంటి దువ్వెనలు వాడాలి అంటే హెయిర్ డ్యామేజ్ అవ్వకుండా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో మనము హెయిర్ కోంబింగ్కి వచ్చేటప్పటికి మనకి చాలా రకాల హెయిర్స్ ఉంటాయండి. యూజువల్గా కొంతమందికి సిల్కీ హెయిర్ ఉంటుంది, కొంతమందికి వేవీ హెయిర్ ఉంటుంది, కొంతమందికి బాగా ఇట్లా రింగుల జుట్టు ఉంటుంది అనమాట. సో ఒక్కొక్క హెయిర్కి ఒక్కొక్కలాగా. ఇప్పుడు సిల్కీ హెయిర్కి అంటే మనం ప్రిటీ మచ్ ఎలాంటి దువ్వెనలు వాడినా కూడా మనకు సరిపడుతుంది. కానీ వేవీను కర్లీ హెయిర్ వచ్చేటప్పటికి మనం చాలా జాగ్రత్తలు కానివ్వండి, కొంచెం జాగ్రత్త కానివ్వండి, కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. సో ఎలాంటి జాగ్రత్తలు అంటే యూజువల్గా చిక్కులు పడకుండా మనం ఎక్కువగా చూసుకోవాలి. మనం ఏంటి అంటే రాత్రి పడుకునేటప్పుడు చిక్కులు పడుకోకుండా అల్లుకొని పడుకోవడము అలాంటివి చూసుకోవాలి. మరి కోమ్స్కి వచ్చేపాటికి ఎలా చేయాలి అంటే వైడ్ నెట్ అంటే కొంచెం దూరంగా ముళ్ళులుండే దువ్వెనలు చూసుకోవాలి. ఒకవేళ మనము బెస్ట్గా చూడాలి అంటే కొంచెం చెక్కతో చేసిన దువ్వెనలు అయితే మనకు కొంచెం మంచిగా ఉంటాయండి. ఎప్పుడు కూడా మనకి చిక్కులు అనేది మనం ఇట్లా పాయలు పాయలుగా తీసుకొని చేయాలి, కానీ మొత్తం జుట్టు ఒకటేసారి ట్రై చేస్తుంటే చాలా చిక్కులతోటి చాలా బ్రేకేజ్ అవుతుంటుంది. చాలా బ్రేకేజ్ ఎండ్స్ కానివ్వండి చాలా చూస్తాం. సో ప్లస్ ఎప్పుడు కూడా జుట్టు అనేది పచ్చి జుట్టు తువ్వద్దండి. తలస్నానం చేశాక కొంచెం ఆరాక జాగ్రత్తగా తూడ్చుకోవాలి. తూడ్చుకొని ఆరినాక మనము కోమ్ చేసుకోవాలి. ప్లస్ మనం ఎప్పుడైనా కూడా దూకునేటప్పుడు లీవ్ ఆన్ కండిషనర్స్ ఉంటాయండి, అవి వాడితే మనకి హెయిర్ కోంబింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ఇంకొకటి, ఎప్పుడు కూడా టక టక ఇలా చిక్కులు ఉన్నప్పుడు గట్టిగా అనద్దండి. అలా అనడం వల్ల ఆ పుల్ వల్ల మనకి ట్రాక్షనల్ అలోపేషియా అనేది వస్తుంటుంది. ఆ జుట్టు ఇలా అనడం వల్ల ఈ జుట్టు దగ్గర ఉన్న హెయిర్ రూట్ అనేది మనకి పర్మనెంట్గా డ్యామేజ్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఎప్పుడు కూడా మనము జుట్టు అల్లేటప్పుడు కూడా టైట్ హెయిర్ స్టైల్స్ అనేది వేయకూడదు. లూజ్ పోనీటైల్స్ కానివ్వండి, లూజ్ ప్లాట్స్ కానివ్వండి మనం చెప్తాము.